Kaivalya, ఆ డబ్బా ఇయ్యమ్మ, డబ్బా ఇయ్యి. మీరు అడగండి నాన్నగారు.
నాకు అమ్మ.
కూర్చోండి.
నాకు అమ్మ డబ్బా ఇది, ఇది మళ్ళీ ఇస్తాయి, మళ్ళీ ఇస్తాయి.
కైవల్య, తాతయ్య కంటే ఇయ్యమ్మ డబ్బా.
నాకు అమ్మ, ఇటు అమ్మ, నాకు ఇవ్వమ్మా.
తీసుకోండి. ఇంకోసారి తీసుకున్నా.
నాకు ఇవ్వమ్మా కైవల్య, నాకు ఇవ్వమ్మా డబ్బా. ఇటు నోట్లో పెట్టుకోకూడదు, నోట్లో పెట్టుకో. హూయ్ హూయ్ హూయ్.
ఎందుకే నీకు ఆ డబ్బా కైవల్య?
నన్ను గిచ్చుతే అమ్మా. అదిగో అమ్మ, అమ్మ. వద్దు, వద్దు. ఇదిగో, ఇదిగో, ఇదిగో.
ఇదిగో.
తీసుకోమ్మా, తీసుకో.
సరే తీసుకో, తీసుకో. సారీ సారీ సారీ, తీసుకో. తిట్టావా కైవల్య ఇప్పుడు నువ్వు నన్ను? తిట్టావు కదా నువ్వు నీ భాషలో. ఇది కూడా ఇది రాదమ్మా, ఇది నా దగ్గరే ఉంటుంది. ఇటు అయితే ఇవ్వు మరి. ఇంకా చెమటకాయలు ఎక్కడ వచ్చినాయి? ఎక్కడ రాసుకోవాలి అది? ఏడికే పోతున్నావు?
వద్దు. లే లే. కూర్చో. దాని మీద ఇవన్నీ చదువుతున్నామే.
Kaivalya ఇంకా చాలే ఇద్దే అమ్మా.
ఇటు తిరుగు. అందుకే
ఎవరన్నా తీసుకున్నారా దాన్ని చేతిలో నుంచి?
నువ్వు ఆడ కూర్చోటమే కరెక్ట్, ఆడ కూర్చోటమే కరెక్ట్. అవి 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 నోట్లో పెట్టుకోమా, పెట్టుకోకూడదమ్మా నోట్లో.
నోట్లో పెట్టుకోకూడదు నాన్న.
నోట్లో పెట్టుకోమా, నోట్లో పెట్టుకోమా, నోట్లో పెట్టుకో, పెట్టుకోకూడదు నాన్న, నోట్లో పెట్టుకోకూడదు అన్నీ. నాన్న విలు, నాన్న విలు, నాన్న విలు, నాన్న విలు, పెట్టుకోకూడదు. ఛీ, రేపు చాక్లెట్లు వాళ్ళు ఎవరికన్నా ఎత్తవా? అది అమ్మ ఫోటో తెస్తుంది చూడు. Face face face.
ఏం భాష అది అనుకుంటా.
ఓ
అడిపోయింది, అడిపోయిందా?
అటు పోయిద్దా, అటు పోయిద్దా?
డబ్బా.
ఈ DERMI COOL బాటిల్లో ఏముందో ఏమో కానీ కైవల్య నాతోనూ మా నాన్నతోనూ ఎంతసేపు ఫైట్ చేసిందో, పట్టుకుంటే ఏడుస్తుంది అసలు. ఆఖరికి నిద్రపోయేటప్పుడు కూడా చూడండి ఎంత గట్టిగా పట్టుకుందో. నేను లాగుతున్నా కానీ రావట్లేదు అనమాట, అంత గట్టిగా పట్టుకుంది ఆ రైట్ హ్యాండ్తో.
ఆ బాటిల్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటే నన్ను మా నాన్నని కైవల్యకి వచ్చిన భాషలో పిచ్చి తిట్లు తిట్టేసినట్టుంది. మాకు అర్థం కాలేదు కాబట్టి సరిపోయింది అనిపిస్తుంది నాకైతే. మా చిట్టి తల్లి DERMI COOL కోసం చేసిన ఫైటింగ్ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Kaivalya Challagundla YouTube channel. Thank you so much for watching.